శర్మ గారు ఇచ్చారు. సో
ఓకే అండి, ఓకే ఓకే
స్వాగతం సార్.
ఓకే అండి, జై శ్రీకృష్ణ అండి. ఓకే అండి, మనకి ఆ చీఫ్ గెస్ట్ గా ఈ రోజు పివిఎల్ శర్మ సార్ గారిని మనము ఆనందిస్తూ ఆహ్వానం పలుకుతామండి. అందరూ ఒక్కసారి దయచేసి అందరూ క్లాస్ చేయండి. మన శర్మ గారు మన కార్యక్రమానికి రావడం మన చాలా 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 అంటే అదృష్టం చేసుకున్నాము. అలానే విశాఖపట్నం వాసులైన శర్మ గారికి మరొకసారి ఆహ్వానం పలుకుతున్నాము. అలానే వారు ఈ గీతా పరివార్లో టూ థౌజండ్ ట్వంటీ వన్ లో ఆ వచ్చారండి. వారు చేసిన సేవలు అని అంటే ఒకటి రెండు కాదండి, చాలా అంటే చాలా ఉన్నాయి. మనకి కనీసం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అన్న వారి గురించి చెప్పుకోవడానికి మనకి టైం పడుతుంది. సో వారి మన ముఖ నోరుతోనే వారితోనే మన మాటలు విందామండి. ఓకే అండి, శర్మ సార్ గారు ఆనందోత్సవానికి దయచేసినందుకు మరొకసారి స్వాగతం, సుస్వాగతం. ఓకే అండి,
జై శ్రీకృష్ణ అండి.
జై శ్రీకృష్ణ అండి.
అందరికీ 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 జై శ్రీకృష్ణ. ఆ ఇక్కడ ఉన్న పద్మనాభరావు గారికి, అలాగే జ్యోతి గారి గురువు గారికి, అదే జీసీ గారు అనుకుంటే ఇక్కడ ఇక్కడ లతా గారు, అయ్యా అయ్యా లతా గారికి, అందరికీ అందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు. ఆ మన తెలుగు వాళ్ళ మధ్య అది కూడా ఉదయం పూట ఉండటం అనేది చాలా చాలా విశేషకరమైన విషయం అన్నమాట. ముఖ్యంగా ఆరు గంటలకి రావటం అనేది, క్లాసుకి రావటం అనేది ఒక గొప్ప విశేషం. తర్వాత ఇక్కడ ఏమి చేస్తున్నారు చేయట్లేదు అనేది సెకండరీ. ఆరు గంటలకి వచ్చారు అంటే ఎంతో శ్రద్ధ ఉంటే గాని ఆరు గంటలకు రావటం అనేది కుదరదు. కాబట్టి ఇంత శ్రద్ధగా మీరు మూడు లెవెల్స్ కంప్లీట్ చేసుకున్నారు అంటే దగ్గర దగ్గర ఆరు నెలల పాటు మన గీతా పరివారంలో గీతామయులే ఉన్నారు. కాబట్టి మీ అందరికీ ముఖ్యంగా మీ అందరికీ ముఖ్యంగా అందరికీ అందరి పార్టిసిపెంట్స్కి మరొకసారి చాలా చాలా అభినందనలు. ఇలాగే నాలుగో లెవెల్ తప్పకుండా వెళ్ళిపోతారు, మీరు ఆటోమేటిక్గా వెళ్ళిపోతారు, ఏం చేయక్కర్లేదు. అందువల్లే మనము చేయవలసింది ఏమిటంటే ఒకటే, ఇంత శ్రద్ధతోనే, అయితే ఇంకా ఇంతకంటే ఎక్కువ శ్రద్ధతో మనం ముందుకు వెళ్ళామనుకోండి, అంటే భగవంతుడి దగ్గరికి వెళ్తున్నాం, మన దగ్గర దగ్గరికి వెళ్తున్నాం. ఆయన యొక్క అడ్రస్ ఏదైతే ఇచ్చాడో పదిహేను అధ్యాయంలో, ఆ అడ్రస్ మనకి తెలిసింది. తర్వాత ఆ మార్గంలో మనల్ని పెట్టారు గీతా పరివారం. గీతా పరివారం పెట్టారంటే మన గీతా పరివారం ముఖ్యంగా పూజ్య స్వామీజీ ఉన్నారు, గోవింద దేవి మహారాజ్ గారు సూక్ష్మ ఉపస్థితిని నమస్కరిస్తూ మనకి చాలా రుణపడి ఉన్నాం మనం అందరం కూడా. మనం ఇది నేర్చుకునే అవకాశము గీతా పరివారం ద్వారా వచ్చింది. అంటే ఇంత సులభ సులభంగా, చాలా సులభంగా వచ్చింది. సులభంగా వచ్చి మనల్ని మనము ఉద్ధరించుకోవటానికి ఒక మంచి అవకాశం వచ్చింది. ఇంత మంచి అవకాశం. అందువల్లే మీరు ఆరో అధ్యాయంలో పాడి ఉంటారు, చదివి ఉంటారు, నేర్చుకుని ఉంటారు. ఉద్ధరేదాత్మనాత్మానం సాధయేత్. ఆత్మైవ హ్యాత్మనో బంధురాత్మైవ రిపురాత్మన అంటాడు. మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి, పక్క వాళ్ళు ఎవరు ఉద్ధరించరు. ఉద్ధరేదాత్మనాత్మానం అంటే ఆత్మ ద్వారా ఆత్మను ఉద్ధరించుకోవాలి. అంటే ఆత్మ మనం మనం ఆత్మే కదా, కాబట్టి మనం మనమే ఉద్ధరించుకోవాలి. మనం మనం ఉద్ధరించుకునే మార్గం మన గీతా పరివారం మనకి చూపెట్టింది. అలా మనం మనం ఉద్ధరించుకోవాలంటే ఏమి చేయాలి అక్కడ చెప్తుంది. మన ఆత్మ, మన ఏదైతే మనసుందో దాన్ని మనము మిత్రుడి కింద చేసుకోవాలని చెప్తుంది. బంధువు అంటే మిత్రుడు, రిపు అంటే శత్రువు. అంటే మన ఆత్మే మనకి మిత్రుడు, మన ఆత్మే మనకి శత్రువు కూడా. పక్క వాళ్ళు ఎవరు కాదండి, పక్క ఎదుటి వాళ్ళు మనకి శత్రువులు కానే కాదు. అనుకుంటాం వాడి వల్ల ఇలా అయిపోయింది, నాకు వాడి వల్ల కోపం వస్తుంది, వాడు చేయటం వల్ల ఇలా అయిపోయింది, వాడి వల్ల ఏమీ అవ్వట్లా, మన వల్లే మనకు అవుతుంది. కాబట్టి వాడు ఏమి ఇచ్చినా ప్రపంచం ఒకటిగానే ఉంటుంది, ప్రపంచంలో తేడా ఏం లేదు బయట ప్రపంచంలో. కాబట్టి మనం బయట ప్రపంచం చూడటం మానేసి లోపల ప్రపంచంలో చూడటం మొదలు పెట్టాం గత ఆరు నెలల నుంచి. ఎల్వాన్లో ఎప్పటి నుంచి అయితే మీరు జాయిన్ అయ్యారు అప్పటి నుంచి అంతర్ముఖులు అవుతున్నారు, తెలిసి కానీ తెలియక కానీ. అంటే మనలో ఉన్న గుణాగుణాలు, గుణ ప్లస్ అగుణ, గుణాగుణాలు, గుణాలు ఉంటాయి, గుణాలు ఉంటాయి, అందరిలో ఉంటాయి. కాబట్టి గుణాలని పెంచుకుంటూ అగుణాలని తగ్గించుకుంటూ, అంటే కోపాన్ని తగ్గించుకుంటూ స్నేహాన్ని పెంచుకుంటూ, అలాగా ఆరు నెలల నుంచి మీరు అద్భుతమైన ప్రయాణం చేస్తున్నారు. ఈ యొక్క ప్రయాణంలో ఇంకా ముందుకు ముందుకు సాగి ఈ కోపతాపాలు తగ్గించుకుని, అసూయ ద్వేషాలు తగ్గించుకుని, రాగద్వేషాలు తగ్గించుకుని, కరుణభావం పెంచుకుని, మైత్రీభావం పెంచుకుని, అలాగే స్వాధ్యాయం అనేది కూడా పెంచుకుని, పరస్పర సహకారం పెంచుకుంటూ మనం ముందుకెళ్ళామనుకోండి ఇంకా ఆనందంగా ఉంటుంది. ఎన్ని చేసినా ఉన్నాం కానీ ఇప్పటికీ కోపం వస్తూనే ఉంటుంది. ఎవరైనా ఏదైనా మన మనసుకు అనుకూలంగా ఉండని మాట కానీ చేస్తా కానీ చేస్తే మనకి కోపం వస్తుంది. యాక్చువల్గా అది మన కోపం వస్తుందంటే ఎదుటివాడి చేస్తా వల్ల కాదు, మనం ఆ తీసుకునే పద్ధతి వల్ల మనకు కోపం వస్తుంది. ఎలా మనం తీసుకుంటున్నాం, ఎలా మనం రియాక్ట్ అవుతున్నాం. రియాక్ట్ అవ్వకుండా యాక్ట్ అవ్వాలి. ప్రతిక్రియ కాకుండా క్రియ అనేది చూపెట్టాలి. క్రియ చూపెట్టాలి అంటే శాంతమైన మనసు ఉన్నప్పుడు మాత్రమే మనకి ఆ క్రియ అనేది సరి అయిన క్రియ అనేది మనం చేస్తాం. ఆ క్రియ మాట్లాడడం అవ్వచ్చు, చేతితో అవ్వచ్చు, కాలుతో అవ్వచ్చు, మనసుతో, ఏది అన్ని క్రియలే, అన్ని క్రియలే. ముందు మనసులో ఉద్భవిస్తుంది, తర్వాత మాట రూపంలోనూ చేత రూపంలోనూ బయటపడుతుంది.
కాబట్టి మనస్సుని శుద్ధం చేసుకో అని చెప్పి శ్రద్ధాత్రయ విభాగంలో చెప్పాడు కదా. శ్రద్ధ ఎలాగ, మానసిక శ్రద్ధ ఏంటి, అదే తపస్సు. శ్రద్ధ అంటే తపస్సు. శారీరక తపస్సు ఏంటి, వాంగ్మయ తపస్సు ఏంటి అని చెప్పాడు కదా. కాబట్టి మనము ఆ ఒక్క మన మలినాలని మనము ఏదైనా ఒక గ్లాస్ ఉందనుకోండి, ఆ గ్లాసులో నింపాలి అంటే ముందు నిండి ఉన్నదాన్ని తీసేయాలి. మనం ఏం నింపుకున్నాం ఆ గ్లాసులో? కోపాన్ని, తాపాన్ని, ద్వేషాన్ని, వీటిని మీద నింపుకున్నాం. మరి సాత్విక భావం నింపడానికి స్థానం లేదు అక్కడ. కాబట్టి ముందు తీసేయాలి. తీసేస్తేనే కదా మన ప్రజల్లో ఇవి నెమ్మది నెమ్మదిగా తీస్తే మంచి వాటికి స్థానం దొరుకుతుంది. కాబట్టి నెమ్మదిగా తీసేస్తున్నారు. ఇప్పుడు ఆ నెల నుంచి తీయటం ఆరంభించారు. ఆ తీయటం అనేది కాస్త వేగవంతం చేశారనుకోండి, ఇంకా ఇంకా మంచి మంచి విషయాలు ఏదైతే భక్తుల లక్షణాలు ముప్పై తొమ్మిది చెప్పారు పన్నెండు అధ్యాయంలో. అలాగే మీ పదహారు అధ్యాయంలో దైవాసుర సంపద అంటే రాక్షస లక్షణాలు, దైవ లక్షణాలు చెప్పారు. పద్నాలుగు అధ్యాయం గుణత్రయ విభాగం నేర్చుకున్నారు. అలాగే ఒకటో అధ్యాయం చాలా ఇంపార్టెంట్ అండి. మీరు నేర్చుకున్న ఫస్ట్ ఎల్ వన్ ఎల్ త్రీలో అది చాలా ఇంపార్టెంట్. మన మానసికతని తెలుపుతుంది. అది అర్జునుడు లాంటి గొప్ప నరోత్తముడే రాగం వల్ల రాగం వల్ల పతన స్థాయికి వచ్చేసాడు. పతన స్థాయి అంటే గాండీవాన్ని పడేసాడు అంటే పతన స్థాయి. గాండీవం అతనికి ప్రాణం కంటే కూడా గొప్పదైంది. అంత గొప్పదైన గాండీవాన్ని పడేశాడు అంటే మానసిక స్థితి ఏమిటో తెలుసుకోవచ్చు మనం. మన మానసిక అంత అర్జునుడు లాంటి గొప్పవాడి మానసిక అలా అయిపోతే మనం ఎంత? కాబట్టి ఆ మనస్సుని స్థిరంగా పెట్టుకోవాలి. అక్కడ పక్కన కృష్ణ భగవానుడు ఉన్నాడు కాబట్టి అంత బాగా చెప్పాడు, చెప్పి మళ్ళీ యుద్ధం చేస్తాడంటే ఓకే ఫైన్. కానీ మన దగ్గర కూడా ఉన్నాడు కృష్ణ భగవాన్ ఉంటాం. కానీ కృష్ణ భగవాన్ని మనం ఎంత దూరంగా పెట్టుకున్నామంటే ఈ మదమాచరాల వల్ల మనకి కనపట్లే. ఉంటే మన దగ్గర లోపలే ఉన్నాడు, ఎక్కడా లేడు, బయట ఎక్కడా కాదు, ఇక్కడే ఉన్నాడు, మనలోనే ఉన్నాడు. మనం చూడాలి కదా. అద్దం మీద ఎలాగైతే అంతా ధూళి దుమారం అంతా ఉందనుకోండి, మన ప్రతిబింబం అందులో కనపడదు కదా. ఆ ధూళి నెమ్మదిగా తీసేయాలి. అంటే లోపలే ఉన్న పెద్ద అడ్డు కూడా కట్టాం కదా భగవంతుడికి మనకి మంచి పెద్ద అడ్డు కూడా ఏదది? ఇదే ఈర్ష్య, కోపం. అది నెమ్మదిగా తొలగిస్తే అప్పుడు కనపడ్డాడు. కృష్ణ భగవాను కంటే అర్జునుడు కనపడ్డాడు, ఎందుకంటే కూడా ఉన్నాడు కాబట్టి. కాబట్టి మనము కూడా ఇవి నెమ్మదిగా మంచి మంచి గుణాలని అవలంబిస్తూ అలాగే ఇంకా బాగా నేర్చుకుంటూ మనం ఏదైతే నెగటివిటీ ఉందో దాన్ని నెమ్మదిగా తీసేస్తూ ఉంటే మన ప్రయాణం అనేది అద్భుతంగా ఉంటుంది. తొందరగా మన జీవన సాఫల్యం, మన జీవన యొక్క ముఖ్యమైన ఆదర్శం ఏంటి, మన ముఖ్యమైన గతి అంటే గోల్ ఏంటి, భగవత్ చరణాలకి చేరి ఈ జన్మ మృత్యు చరణ చక్రం ఏదైతే ఉందో దాని నుంచి బయటపడాలి.
దానికి బయటపడేది ఒకటే మార్గం, మంచి మార్గం కాదు, ఇది అద్భుతమైన మార్గం కూడా లేనంటే. కాబట్టి ఈ మార్గంలో ముందుకు వెళ్ళండి. వెళ్ళి మీరు కూడా ఈ ఆనందాన్ని పొందుతున్నారు, పక్క వాళ్ళని కూడా చేర్పించండి. ఎవరికైతే ఆసక్తి ఉంటుందో కానీ మార్గం దొరకలేదు అటువంటి వాళ్ళకి, అంతేగాని ఎగతాళి చేసి రటమతం వాదన చేసి వాడు మాట్లాడుతున్నారు రకరకాలు మాట్లాడతారు వాళ్ళ కొడుకు వాళ్ళకి ఎందుకంటే ఇంకా చూపెట్టి వెలగల వాళ్ళు ఎప్పటికో మీరు వెలిగినప్పుడు అప్పుడు చూద్దాం. కానీ కొంతమంది చూపెట్టి వెలిగింది కానీ ఆ కరెంట్ ఉంది కానీ ఎక్కడ ఆ బల్బు దొరకట్లా. ఆ బల్బు అంటే ఆ సాధనం దొరకట్లా. ఆ సాధనం మన గీతా పరివారం. దీని ద్వారా మనము సంతోషాన్ని పొందుతున్నాం. కాబట్టి పక్క వాళ్ళని కూడా చేర్చండి, ఆ సేవ ఇంకా అంతకంటే మంచిది అంటాడు. ఎవరైతే ఇలాగా శ్రద్ధ ఉన్న వాళ్ళని ఈ యొక్క గీత చదవటానికి ప్రోత్సహిస్తారు, వాళ్ళకి మార్గం చూపెడతారు, వాళ్ళు నాకు చాలా ప్రియులు అంటాడు. ఈ పద్దెనిమిది అధ్యాయం చదువుతారు తర్వాత. అలాగే ఎవరైతే వింటారో అది అది ఎవరైతే బాగా అధ్యయనం చేస్తారో వాళ్ళు చదివేవాళ్ళు, అలాగే వినేవాళ్ళు కూడా, శ్రద్ధగా వినేవాళ్ళు కూడా నాకు చాలా ప్రియులు. వాళ్ళు కూడా జ్ఞానులు ఏ మార్గాన్ని పొందుతారో ఆ మార్గాన్ని వాళ్ళు కూడా పొందుతారంట. కాబట్టి శ్రద్ధ అనేది ఇంపార్టెంట్. కాబట్టి శ్రద్ధగా మీరు ఇలాగే ముందుకు వెళ్ళి మీకు మీకు మీరు ఆనందాన్ని ఇచ్చుకోవటమే కాకుండా పక్క వాళ్ళకు కూడా ఆనందాన్ని పంచండి, వాళ్ళని చేర్చి అద్భుతమైన సేవ అండి. కాబట్టి తప్పకుండా మీరు ఇలాగే ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన అందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ నా వాణి విరామిస్తాను. అందరికీ జై శ్రీకృష్ణ. జై శ్రీ.
జై శ్రీకృష్ణ అండి. మరొకసారి అందరికీ కూడా మనకి వివిఎన్ శర్మ గారి గురించి చెప్పాలి అని అంటే నిజంగా మాటల్లో నాకు అసలు నేను ఇలా శర్మ గారు పంపించారు. అసలు ఈ రోజు వారిని చూసేవారికి నాకు మాటలు కూడా రావట్లేదండి. ఈ రోజు వారు వారు అందించే సేవ మాత్రం ఒకటి రెండు కాదండి. ఎల్ వన్ నుంచి ఎల్ ఫోర్ వరకు మొత్తం నాలుగు గ్రామర్ క్లాసులు చెప్తారు. అలానే టిఏ, బిసి, జిసి అన్ని సేవల్లో అందరూ అన్ని రంగాల్లో వాళ్ళు ఆ ప్రాముఖ్యత వహిస్తున్నారు. అలానే మళ్ళీ మనకి ఎల్ వన్ నుంచి ఎల్ ఫోర్ వరకు కూడా ఎగ్జామ్స్ అలాంటివి మనకి ఉంటాయి కదా, జిజ్ఞాస లాంటివి. అది వారిని కూడా అన్నిట్లలో వాళ్ళు అన్ని రంగాల్లో ఉన్నారండి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, అలానేసి వాళ్ళు చాలా రంగాల్లో ఉన్నారండి. మీ వంతు సేవలు కూడా మీరు కూడా అందరూ అందించాలని ప్రార్థిస్తున్నానండి. మా ఆహ్వానాన్ని మీరు మన్నించి వచ్చినందుకు చాలా చాలా సంతోషంగా ఉందండి. మరొకసారి మీకు మా కృతజ్ఞతలు.